ఈ ఏరియాలో మొత్తం కూడా బల్లులు, మస్కిటోస్, పురుగు పట్టకుండా స్ప్రే చేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఈ కిందకి మొత్తం స్ప్రే చేస్తున్నాం కదా, మొత్తము ఈ ఏరియాలో మొత్తం కూడా కాక్రోచ్ లేకుండా చేసి అయిపోతుంది స్ప్రే చేస్తే. ఈ ఏరియా మొత్తం కిందికించి ఎలుకలు తిరగకుండా, పురుగు రాకుండా ఇగో ఈ విధంగా స్ప్రే చేస్తున్నాం చూడండి. శ్రీ ఆరాధ్య సూపర్ మార్కెట్ ఇది. సిగ్నల్ గడ్డ దగ్గర ఉన్నా నేను, జడ్చర్ల. ఇది Pest control కాంట్రాక్ట్ వచ్చింది నాకు. ఇందులో ఆల్మోస్ట్ జనరల్ Pest control అంతా చేస్తున్నాను. ఈ ఏరియాలో నేను చాలా పెద్ద ఫేమస్ షాప్ ఇది. చూడండి, ఇంత ఇంత పెద్ద మాల్లలో Pest control కాంట్రాక్ట్ ఉంది నాకు. నేను కొత్తిళ్ళ, పాతిళ్ళ చెదలు, జిల్ల పురుగులు ఇట్లా అన్నీ చేస్తాను. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. చూశారు కదా, ఇందులో మొత్తం Pest control చేస్తున్నాను. ఇగో ఇందులోకించి బల్లులు రాకుండా కొట్టేస్తున్నాం చూడండి. బల్లులు, ఎలుకలు, జిల్ల పురుగులు.